ఆకు రసాన్ని కానీ కషాయాన్ని కానీ పుచ్చుకుంటే శరీరం నందలి దుర్నీరు, నేత్ర రోగములు, వాతపిత్త వ్యాధులు, విషాలు పోగొడుతుంది. పసిబిడ్డలకు ఆకు రసంలో కొద్దిగా ఉప్పు కలిపి ఇచ్చించు అజీర్ణములు నశించును. గడ్డలు, గాయములు, వ్రణములు మొదలైన వాట్లకు ఈ ఆకును నూరి కట్టించ ఉపశాంతి కలుగును. చీము పట్టనీయదు. అండవాతములకు ఈ ఆకును ఆముదంతో వెచ్చజేసి నారీ కురుపులకు ఉత్త ఆకును మాత్రమే కట్టిను ఉపశాంతి కలిగించుదురు. మునగాకును కూర వండుకుంటారు. కాయలు, పులుసు మొదలైన వాటిలో వేసి వండి తిందురు. జిగురు పట్టించిన తలనొప్పులు, అడ్డగర్రలు, గనేరియా మొదలగు అంటువ్యాధులు చే కలుగు కీళ్ళ నొప్పులు, కాళ్ళ చేతులు పోట్లు హరించును. బెణుకులు, గెడ్డలు, గోరుచుట్లు మొదలైన వాటిని పోగొట్టును. మునగపూలు వాత పిత్త శ్లేష్మములను హరించును. క్రిములు, నేత్ర వ్యాధులు, వాతములను నశింపజేయును. ఈ పువ్వులను నీటిలో వేయించి కూడా కూర వండుకును. మునగ విత్తులను చూర్ణము చేసియును తైలము తీసియును వాడెదరు. వీర్యవృద్ధిని ఇచ్చి కర్ణ, నాసిక, నేత్ర వ్యాధులను, అంటు రోగములను, ఉదర వ్యాధులు, శూలలు, మేహ వ్యాధులు వీని చూర్ణము హరించును. తైలము సమస్త వ్రణములను, గడ్డలను, చర్మ వ్యాధులను, వాతపు నొప్పులను, కీళ్ల నొప్పులను నివర్తింపజేయును. ఆమవాతపు పోట్లను హరించును. స్వరభంగం, నాసికా రోగాలు, నేత్ర వ్యాధులకి మూత్ర కృత్యములను పోగొట్టి మంచి ఉపశాంతి నొసంగును. ఈ ఆకును కూడా కూరగా వండుకోవచ్చు. ములగాకును చాలా వేడిని ఇచ్చును. ఇది విషదోషములను కూడా పోగొట్టును. దీని కాయలకు కూడా ఆకులకు చెప్పినట్టు గుణములే ఉండును.